ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా Bhadradri Kothagudem జిల్లా పర్యాటక శాఖ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణకై కార్యక్రమాన్ని చేపట్టింది. చండ్రుగొండ మండలం కనకగిరి గుట్టకు ట్రెక్కింగ్ ను యువతను ఆహ్వానించింది. యువత విహార పర్యాటక బస్సు యాత్రను కొత్తగూడెం కలెక్టరేట్ దగ్గర జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ జెండా ఊపి ప్రారంభించారు. పర్యావరణాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుందని, కనకగిరి గుట్టలు జిల్లా సంపద అని, దాన్ని ప్లాస్టిక్ వ్యర్థాలతో పాడు చేయొద్దని సూచించారు. అజాగ్రత్త, అత్యుత్సాహం పనికిరాదని, గాయాల బారిన పడకుండా కనకగిరి గుట్టను స్లోగా జాగ్రత్తగా ఎక్కాలని, పర్యావరణ ప్రకృతి అందాలను వీక్షించాలని, సురక్షితంగా వెళ్లి రావాలని హితవు పలికారు.
ఏదైనా ఉంటే కూడా మళ్ళీ మీ బ్యాగ్లో పెట్టేసుకోండి. మీకు భారం అవుతుందంటే మీ ఫ్రెండ్కి ఇవ్వండి, లేదంటే ఎవరికైనా ఒకరికి ఇవ్వండి. ఆ గుట్ట మనం ఏముందంటే అది మన జిల్లా, మన ప్రాపర్టీ, అది మన అందరి ప్రాపర్టీ ఆ గుట్ట. అదే మనం నాశనం చేసామనుకోండి, దాన్ని వేరే వాళ్ళు వచ్చేసి ఏమంటారంటే ఇంత గలీజ్ చేసిపోయారు. సో అది మనం చేయకూడదు. నెక్స్ట్ పాయింట్ ఏముందంటే మీరు చాలా ఫిట్ ఉండొచ్చు, you might be you know Olympian or something like that, but లైఫ్లో కూడా అండ్ ఈ గుట్టలో కూడా మీరు ఒకటి చూడాలి, ఎంత పెద్ద సమస్య ఉన్నా కూడా మెల్లగా పోతేనే సాల్వ్ అవుతుంది. సో అతి ఉత్సాహంతో నేను ఫస్ట్ నేను ఫస్ట్ అట్లా చేసుకొని మీరు ఎక్కుతారు, తర్వాత అనుకోకుండా మీకు ఇంజురీ అయితే మీకు ఎత్తేసి తీసుకురావడానికి ఇక్కడ ఎవరు కమాండో లేరు. Okay, so simple moral of the story is that అది చాలా మంచి వాతావరణం ఉంది.